ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో సూక్ష్మజీవుల ద్వారా పంటల్ని ఎలా కాపాడుకోవచ్చు అనే విషయంపై సవివరంగా వివరించడం జరిగింది. అలానే ప్రతిభా బయోటెక్ వారి ONBA సేంద్రియ మరియు సూక్ష్మ పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం అనే ఈ పుస్తకం కూడా సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రెండు పుస్తకాలు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన ఆఫీస్ నంబర్స్ ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు మనం సబ్జెక్ట్లోకి వస్తే Dr.SOIL అనేది ఇది ఆర్గానిక్ యాసిడ్స్కి సంబంధించిన ఫార్ములేషను. ఇది 5 లీటర్స్ can ఉంటుంది. ఇది భూమికి ఇవ్వటం ద్వారా భూమి లోపల మనం గత 10-15 సంవత్సరాలుగా వాడిన ఎరువుల యొక్క వ్యర్థాలు ఏవైతే మనం నత్రజని, భాస్వరం, పొటాషు ఇవన్నీ భూమికి ఇస్తామో పంట దిగుబడి కోసం, ఆ నత్రజని, భాస్వరం, పొటాషుతో పాటు సాల్ట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనకి ఉదాహరణకి నత్రజని 50 కేజీల బ్యాగ్ మనం భూమికి ఇస్తే దాంట్లో నత్రజని 46% ఉంటుందని బ్యాగ్ మీద రాసి ఉంటుంది. అంటే ఏంది, ఒక 50 కేజీలు ఎరువుని మనం నత్రజని బ్యాగ్ని రసాయన ఎరువుని భూమికి ఇస్తే అందులో 20 నుంచి 22 కేజీల నత్రజని ఉంటుంది. మిగిలిన 28 నుంచి 30 కేజీలు ఆ నత్రజనిని స్థిరీకరించే సాల్ట్స్ ఉంటాయి. అంటే ఏంది, నత్రజని డైరెక్ట్గా భూమికి ఇవ్వటానికి సాధ్యం కాదు కాబట్టి దాన్ని ఒక సాలిడ్ బేస్లో భూమికి అందించడం కోసం కాంపోనెంట్స్ కలిపి ఇవ్వటం జరిగింది. మనం భూమిలో వేసిన తర్వాత మొక్కలు ఈ నత్రజనిని తీసుకుంటే ఆ కాంపోనెంట్స్ ఏవైతే సాల్ట్స్, కాంపోనెంట్ సాల్ట్స్ ఉంటాయో అవన్నీ భూమిలో అలానే ఉంటాయి. అవి మొక్కకి ఏ విధంగానూ ఉపయోగకరమైనవి కావు. ఇలా మనం సంవత్సరాల తరబడి యూరియా, డిఏపి, పొటాషు, తర్వాత 14-35-14 ఇలాంటి ఎరువులు భూమికి ఇవ్వటం ద్వారా ఈ సాల్ట్స్ అనేవి భూమిలో 1 ఫీట్ నుంచి 2 ఫీట్ల లోపల ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నాయి. ఇవేం చేస్తాయంటే ఈ సాల్ట్స్, ఈ యొక్క లవణాలు భూమిలో నిక్షిప్తమయ్యి వాటి లవణాల శాతం పెరిగిపోతూ ఉపయోగకరం కాని లవణాలు భూమిలో పెరిగిపోవటం ద్వారా ఆటోమేటిక్గా భూమి యొక్క pH బ్యాలెన్స్లో తేడా వస్తుంది. నిదానంగా నిదానంగా క్షార స్వభావాన్ని భూమి సంతరించుకుంటూ వస్తుంది. కాబట్టి ఈ క్షార స్వభావం భూమిలో పెరిగిన కొద్దీ పంట దిగుబడులు, పంట నాణ్యత కోల్పోవటం జరుగుతుంది. దీన్ని నివారించటం కోసం, ఈ క్షార స్వభావాన్ని నివారించటం కోసం ఈ Dr.SOIL అనేది ఏదైతే మనం 5 లీటర్ల క్యాన్ని ఒక ఎకరం విస్తీర్ణానికి డ్రిప్ ద్వారా కానీ లేకపోతే దీన్ని ఇసుకలో కలిపి భూమి మీద చల్లి నీళ్లు పెట్టడం ద్వారా భూమికి అందించడం ద్వారా ఈ యాసిడ్స్ని, ఈ సాల్ట్ స్కేలెంట్ ఏదైతే ఈ లవణాలు ఉన్నాయో లవణాలను విచ్ఛిన్నం చేసి భూమికి ఆక్సిడేషన్ చర్య జరిగేటట్టు ఇది ఎంతగానో ప్రయత్నిస్తుంది. ఈ నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు విపరీతమైన వర్షాలు పడినాయి. పడిన తర్వాత కొంచెం వర్షాలు ఆగిన తర్వాత రైతులు భూమిని దున్నటము, బలాలు ఇవ్వటం చేస్తున్నారు. చాలా మంది రైతులు మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే భూమి గట్టిపడిపోయిందండి, బండైపోయింది. వర్షాలకు ముందు మనం మొక్క పెట్టినప్పుడు ఎలా ఉందో ఈ రోజు కూడా అలానే ఉంది. వేరు వ్యవస్థ పెద్దగా వృద్ధి చెందలేదు. తర్వాత ముడత, తర్వాత తెగుళ్ళు ఆశిస్తున్నాయి. వీటికి 2-3 రకాల మందులు కొట్టాము. ఈవెన్ ఆర్గానిక్ ఫార్మర్స్ అయినా కెమికల్ ఫార్మర్స్ అయినా ఈ సమస్యని చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యకి మూల కారణం ఏంటంటే భూమి యొక్క pH అనేది బ్యాలెన్స్ తప్పిపోయింది. మామూలుగా భూమి యొక్క pH balance అనేది 5.5 నుంచి 6.5, 7 మధ్యలో ఉండాలి. అది మొక్కల ఎదుగుదలకి కావలసిన భూమి యొక్క pH balance level. ఆ లెవెల్ నుంచి లవణాలు 10 రోజుల నుంచి వర్షాలు పడటం వల్ల ఈ లవణాల యొక్క సాంద్రత పెరగటం వల్ల pH balance అనేది పెరిగిపోవటం, అంటే 7, 8, 9, 10 ఇలా పెరగటం వల్ల మొక్కకు కావాల్సిన పోషకాలు భూమి నుంచి తీసుకోవటం మొక్కకు కష్టం అవుతుంది. తద్వారా భూమి గట్టిపడిపోతుంది. ఈ పరిస్థితి నుంచి భూమిని గుళ్ళబరచటం ద్వారా రెండు సమస్యలకు పరిష్కారం వస్తుంది. భూమిలో ఆక్సిడేషన్ చర్య అనేది జరిగిద్ది. తర్వాత ఈ సాల్ట్స్ని విచ్ఛిన్నం చేయటం ద్వారా మొక్క వేరు వ్యవస్థ ద్వారా బాండింగ్ అయిన ఉన్న మైక్రోన్యూట్రియంట్స్, న్యూట్రియంట్స్ని కూడా మొక్క ఈజీగా తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మొక్క వేరు వ్యవస్థ ద్వారా వేరు వ్యవస్థను అభివృద్ధి పరుచుకోవటం, భూమిలో ఉన్న పోషకాలను తీసుకోవటం సులభతరం చేయాలని అంటే ఈ సాల్ట్ స్కేలెంట్ని బ్రేక్ చేయాలి. ఈ సాల్ట్ స్కేలెంట్స్, ఈ సాల్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని విచ్ఛిన్నం చేయాలి. అలా విచ్ఛిన్నం చేయడానికి డాక్టర్ సాయిల్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడింది. ఇది పంట కాలంలో 1 నుంచి 2 సార్లు వాడుకోవచ్చు. 100 రోజులు పంట అయితే కనుక నువ్వు పండించే పంట కూరగాయలు కానీ ఇలాంటివి కానీ 100 రోజుల లోపల పండించే పంటలు అయితే మొక్క పెట్టిన 15-20 రోజుల లోపల ఒకసారి ఇచ్చుకోవాలి. అదే 150-200 రోజులు పంటకాలం ఉన్న పంటలకైతే కనుక ప్రతి 100 రోజులకి ఒకసారి ఇచ్చినట్లయితే దీని నుంచి మంచి ఫలితాలు తీసుకోవచ్చు. ఈ భూమి లోపల ఆక్సిడేషన్ చర్యని సమర్థవంతంగా జరిగేటట్టు చేయడానికి డాక్టర్ సాయిల్ సహకరించింది. తద్వారా నీకు పంటలో దిగుబడి పెంచుకోవటం కోసం, వేరు వ్యవస్థ అభివృద్ధి పరచడం కోసం, తర్వాత పంట యొక్క రోగ నిరోధక శక్తి అంటే తెగుళ్ళను కానీ పురుగులను కానీ తట్టుకునే స్వభావం పంటకు కల్పించాలంటే భూమి యొక్క pH balance అనేది ఆ మొక్కకు కావలసిన వసతి కల్పించడం కోసం భూమి యొక్క pH balance అనేది నార్మల్ బ్యాలెన్స్డ్గా ఉండాలి. అలా ఒక 100 రోజుల పాటు భూమి యొక్క pH బ్యాలెన్స్ని కంట్రోల్ చేయటం కోసం ఈ డాక్టర్ సాయిల్ అనేది ఎంతగానో ఉపయోగపడింది. వర్షాలు ఎక్కువైనా ఎండలు ఎక్కువైనా కానీ బ్యాలెన్స్ని, భూమి యొక్క pH బ్యాలెన్స్ని ఎప్పుడూ స్థిరంగా ఉంచడానికి డాక్టర్ సాయిల్ అనేది బాగా ఉపయోగపడింది. ఈ డాక్టర్ సాయిల్ కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్స్ ఉంటాయి, ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మన Organic Chilli Trading YouTube ఛానల్ని చూసే వీక్షకులు ఇందులో చెప్పిన సమాచారం మీరు తెలుసుకొని విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించుకొని మీ పంటల్లో ఈ వ్యవస్థని అప్లై చేసి మంచి ఫలితాలు ఉన్నట్లయితే మీరు మాకు ఫీల్డ్ వీడియోస్ పంపించడం ద్వారా ఇతర రైతులకి సమాచారాన్ని అర్థమయ్యేటట్టు చెప్పడానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి మన ఛానల్లో వాడిన వస్తువులు వాడిన రైతులు ఎవరైనా మీరు మంచిగా ఉంది అని అనిపిస్తే కనుక, ఈ సేంద్రీయ వ్యవసాయం యొక్క ఫలితాలు బాగున్నాయి అని అనిపించినట్లయితే వీడియోస్ పంపించండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.